జై అచల సద్గురు ప్రభు మహారాజ్కి. గట్టిగా నాలే. జై అచల సద్గురు ప్రభు మహారాజ్కి. శ్రీ బ్రహ్మ విద్యా గురు విష్ణు సూర్యం శ్రీయాజ్ఞవల్కం చ జనకం శుకం చ సాందీపనిం కృష్ణం రుక్మిణీం చ శ్రీధరం వందే గురు పరంపరాం. శరణు గోరి గురుని వరమంత్రమును విన్న పరుల శరణు గోరె పనియలేదు హరిహరులకు మిన్న గురు పరబ్రహ్మమ్ము సద్గురు పాండరమ్మ పరమ గురు పాపయార్య. ఒకసారి రమణ మహర్షిని ఒక వ్యక్తి అడిగాడు, ధర్మార్థ కామ మోక్షాల్లో నేను మూడింటిని తెలుసుకున్నాను, నాలుగోది ఎలా తెలుసుకోవాలో చెప్పండి గురుగారు అని చెప్పి ఆ యొక్క వ్యక్తి ఆ రమణ మహర్షిని అడిగాడు. ఏమి లేదు నాయన, ఒక పుల్ల తీసుకో, ఒక పుల్ల తీసుకొని దాన్ని మూడు సార్లు చుంచు అని చెప్పిండు. ఆ పుల్ల తీసుకుంటే ఆయన మూడు సార్లు చుంచిండు. ఎన్ని ముక్కలైనాయి నాయన అని చెప్పిండు. నాలుగు ముక్కలైనాయి నాయన అన్నాడు. మరి నువ్వు మూడేగా చుంచింది, నాలుగు ఎట్లయినాయి అంటే మూడు తెలుసుకుంటే నాలుగోది దానంతట అదే వస్తుంది అని చెప్పిండు గురువు గారు. మరి అదేవిధంగా మరి బ్రహ్మం ఎక్కడుంది? ఆ బ్రహ్మం ఉంది, నీలో బ్రహ్మం ఉంది, నీలో బ్రహ్మం ఉంది అని చెప్పి ఆ యొక్క మరి చెప్తున్నారు అచల గురువులు. మరి బ్రహ్మం ఏ విధంగా ఉందయా అనేవి అంటే, విమల చిన్మయ నేత్ర కమల మధ్యంబున మార్తాండ సోమాగ్ని మండలములు మండలమ్ముల యందు మహనీయముగనొక్క నీలమేఘంబుండు నిజముగాను మేఘ మధ్యమునందు మెరబ మెరయుచునుండు నందు నివార శుకాగ్రముండు శుకాగ్రమునందు సూక్ష్మస్వరూపుడై బహిరంతరమ్ముల ప్రజ్వరిల్లి వెలుగుచున్నాడు ఏకమై వేరులేక రమ్య గుణధామ భద్రాద్రి పరశురామ. ఈ విధంగా మన ఉన్నటువంటి యొక్క భగవంతుడు ఆత్మస్వరూపుడైనటువంటి యొక్క మనలో ఉన్నటువంటి యొక్క ఆత్మస్వరూపుడు స్వరూపుడు ఆ యొక్క ఆవగించంత ఉన్నటువంటి యొక్క ప్రదేశంలో ఉండి మరి బహిరంతరమ్ముర ప్రజ్వరిల్లి ఈ యొక్క అంత ప్రదేశానంతా కూడా చూస్తూ ఉన్నాడట.
బ్రహ్మవిత్ బ్రహ్మైవి భవతి, బ్రహ్మవిత్ బ్రహ్మైవి భవతి అంటే బ్రహ్మ నుంచే బ్రహ్మం పుడుతుంది, ఆ బ్రహ్మం మళ్ళీ బ్రహ్మంలో ఐక్యమవుతుంది. ఏ విధంగా అయితే మరి పూలకు పూలన్నీ ఉంటాయి, దారం మాత్రం ఏకము, ఒకటే దారానికి పూలన్నీ కూడా కుచ్చబడి ఉంటాయి. అదేవిధంగా మరి ఒక మాల అల్లినప్పుడు ఆ మాలలో మణులన్నీ కూడా ఎన్నో మణులు ఉంటాయి, కానీ దాంట్లో మణుల్లో కుచ్చేటువంటి యొక్క బంగారు తీగ ఏదైతే ఉందో అది ఒకటే ఉంటుంది. అదేవిధంగా పరమాత్ముడు ఒక్కడే వివిధ ఆత్మల స్వరూపంగా మనందరిలో ప్రజ్వరిల్లుతున్నాడు. దీనికి ఇంకొక ఉదాహరణ, నీటి యందు అలలు వస్తాయి, సముద్రంలో అలలు వస్తాయి. ఆ అలలన్నీ కూడా బుడగల రూపంలో కనపడతాయి. మళ్ళీ ఆ యొక్క బుడగలు మళ్ళీ సముద్రంలో నీటిలోనే కలుస్తాయి. అంటే నీరు ఏకము, నీరు సత్యము, బుడగలు అసత్యము. నీరు సత్యము, బుడగలు అసత్యము. అవన్నీ కూడా మళ్ళీ నీటిలో కలిసేటివే. సత్యము సర్వంబులో నా సందు తెలియకున్నది, గుట్టు తెలిసిన వారికే అది బట్ట బయలై ఉన్నది. సత్యము సర్వంబులో నా సందు లేకాయున్నది, గుట్టు తెలిసిన వారికే అది బట్ట బయలై ఉన్నది. ఆ గుట్టు ఎవరిప్పాలి? గురువులు ఇప్పాలి. మరి ఆ గురువుల చెంతకు చేరి మనము ఆ యొక్క గురు ద్వారా ఆ యొక్క ఏ విధంగా తెలుసుకోవాలో ఆ విధంగా తెలుసుకుంటేనే ఆ సత్యము అనేది ఏ విధంగా ఉన్నది అది బట్టబయలై ఉన్నది. లోకములన్ లోకములన్నీయున్ హిరణ్యకశిపుణ్ణి ప్రహ్లాదుడు చెప్తా ఉన్నాడంట. లోకములన్నీయున్ గడియలో జయించిన వాడ వింద్రియానీకము చిత్తమున్ గెలువ నేరవు, నిన్ను నిబద్దు చేయు నీ భీకర శత్రువులార్వుర. ఎవరైతే భీకర శత్రువులు ఉన్నారో నీలో ఉన్నటువంటి ఒక అరిషడ్ వర్గాలు అవి జయి జయించలేదు నాయన నువ్వు. అవి జయించకుండా నువ్వు ఏ లోకాలను జయించినా కూడా వేస్టే. నీలో ఉన్నటువంటి యొక్క ఈ యొక్క అరిషడ్ వర్గాలను జయిస్తేనే నీవు అప్పుడు ప్రాణికోటికంతా కూడా ప్రాణికోటి చేత శభాష్ అనిపించుకుంటావు. కానీ నీలో ఉన్న అరిషడ్ వర్గాలు అన్నీ అలాగే ఉంచుకున్నావు, కానీ లోకాలని జయించినా దేవతలను జయించినా అని చెప్పి అనుకుంటున్నావు. మనం కూడా అంతే, మనలో ఉన్నటువంటి యొక్క అరిషడ్ వర్గాలను ఏవైతే ఉన్నాయో మనలో ఉన్నటువంటి యొక్క ఈ అరిషడ్ వర్గాలను జయించినాడే మనము ఆ యొక్క గురుమూర్తి మాట విన్నట్టు, గురు బాటలో నడిచినట్టు. జై అచల సద్గురు ప్రభు మహారాజ్కి జై.
అందరికీ జయ గురు.
మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.